మీరు ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ వ్లాగ్ చేస్తున్నారా? మీకు మంచి మైక్ లేదా మీ దగ్గర? సో ఆ సమస్యకి అయితే మా దగ్గర పరిష్కారం అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకు ఓజీ కంపెనీ వచ్చిన ఏరో మైక్ అండి. ఇది వచ్చేసి మనకు 10 అవర్స్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. అలాగే 25 మీటర్స్ వరకు మనకు డిస్టెన్స్ వరకు అయితే మనం నీట్ గా వినపడుతుంది, లక్షణంగా వాడుకోవచ్చు. అలాగే బ్యాటరీ బ్యాకప్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. దీనికి మనకు వచ్చేసి వారంటీ కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్ లో మీరు ప్రైస్ చూసినారంటే 2500 వరకు ఉందండి. ఇది మన YVR mobiles లో కేవలం 1600 రూపాయలు, అంటే 1600 రూపీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో, అలాగే ఫేస్బుక్ లో మనం రీల్స్ చేసుకోవాలి, వ్లాగ్ చేసుకోవాలి అనే వాళ్ళకు సౌండ్ క్లారిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది మన YVR mobiles లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాను. అలాగే తాడిపత్రి చుట్టుపక్కల అయితే షాప్ విజిట్ చేయండి. Okay friends, thank you.